హైదరాబాద్ మహానగరం మధ్య నుంచి ప్రవహిస్తున్న మూసీ నదిని బేస్గా చేసుకొని రాజధానికి నగరాన్ని 3 కార్పొరేషన్లుగా విభజించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. Greater Hyderabad, Greater Secunderabad, Greater Cyberabad పేర్లతో మొత్తం 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తుంది. నగరంలోని కార్పొరేషన్ డ్రైనేజ్ వ్యవస్థకు మూసీ కీలకం కాబట్టి 3 కార్పొరేషన్ల పరిధిలోనూ మూసీకి ఇరువైపుల ప్రాంతాలు ఉంటాయి. ఒక్కో కార్పొరేషన్ పరిధిలో 100 వార్డులు ఉంటాయి. ప్రతి కార్పొరేషన్లో 20 సర్కిళ్ళు, 5 జోన్లు, ప్రతి జోనుకు 4 సర్కిళ్ళు ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. 3 కార్పొరేషన్లకు 3 మేయర్లు ఉంటారు. ప్రతి కార్పొరేషన్కు కార్యదర్శి స్థాయి అధికారి కమిషనర్గా వ్యవహరిస్తారు. ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి తుది నోటిఫికేషన్ జనవరిలో వెలువడే అవకాశం ఉంది. ఏప్రిల్, మే నెలల్లో ఎన్నికలు నిర్వహించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పాత నగరం, సెంట్రల్ హైదరాబాద్ ఉంటుంది. అలాగే గ్రేటర్ సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో పరిధిలో ఉత్తర, ఈశాన్య హైదరాబాద్ ప్రాంతాలు కలుస్తాయి. గ్రేటర్ సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో పశ్చిమ, వాయవ్య ప్రాంతాలు కలుస్తాయట. ఈ మొత్తం 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తారట. మరి ఈ కార్పొరేషన్లకు సంబంధించి మళ్ళీ 3 మేయర్లు ఉంటారు. మరి దీన్నే అనుసంధానంగా చేసుకుని ఇప్పుడు 300 వార్డులు చేసినట్టుగా కనపడతా ఉంది. అంటే ఒక్కొక్క కార్పొరేషన్కి ఒక్కొక్క మేయర్ కిందకి దాదాపు 100 వార్డులు వస్తాయట. సో ఈ రకంగా చూసుకుంటే 3 వార్డులు విభజించే ప్రయత్నంలో ఉన్నారు. ప్రస్తుతానికి 2 ఉన్నాయి, ఇప్పుడు మూడోది కొత్తగా తీసుకొస్తారు. అది.